ఈ రోజు దౌలతాబాద్ మండలం దొమ్మాట జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 1 and 2 ఆధ్వర్యంలో ఈ రోజు ప్రత్యేక శిబిరం 5వ రోజు భాగంగా దొమ్మాట స్కూల్లో ఆవరణలో శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థులు తమ ఉత్సవంతో అక్కడ ఉన్న చిన్న మొక్కలను తీసివేస్తూ పరిశుభ్రత క్లీన్ చేస్తూ శ్రమదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్క ఊర్లో ఇంటి పక్కన మురికి ఉండకుండా చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకుని ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో NSS programme officer M Mangath Naik మరియు సంపత్ కుమార్ పాల్గొని ఎన్ఎస్ఎస్ వాలంటీర్ శ్రమదానంతో పాటు సామాజిక సేవ పట్ల అవగాహన పెంపొందించుకుని సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని భావంతో ఈ రోజు దొమ్మాట హై స్కూల్లో శ్రమదానం చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఊర్లో మంచి సేవలు చేయాలి అనే భావన ముందుకు తీసుకువెళ్లాలని ఎన్ఎస్ఎస్ సిబ్బంది ప్రోగ్రామర్ ఆఫీసర్ సూచించడం జరిగింది.
ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నాం.
మేము ప్రభుత్వ జూనియర్ కాలేజ్ దౌలతాబాద్ నుండి వచ్చినాం. మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్ దొమ్మాట్లో నిర్వహించడం జరిగింది. ఎన్ఎస్ఎస్ క్యాంప్లో మేము చాలా కార్యక్రమాలు చేస్తూ.
మంగ్తా నాయక్, నేను జూనియర్ కాలేజీ లెక్చరర్గా పనిచేసుకుంటూ ఎన్ఎస్ఎస్కు ప్రోగ్రామ్ ఆఫీసర్గా కూడా నేను గత 10 సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఎన్ఎస్ఎస్లో భాగంగానే ప్రత్యేక శిక్షణా శిబిరంను అంటే శీతాకాల శిబిరంను నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము మేము ఏదో ఒక గ్రామాన్ని అడాప్ట్ చేసుకొని ఆ గ్రామంలో అనేక రకాల అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే సమాజంలో నేటి యువత అనేది ఎక్కువగా డ్రగ్స్కు అలవాటు పడి, చెడు వ్యసనాలకు అలవాటు పడి ఎంతో ఇబ్బందులకు గురి అవుతున్నారు. సో మా వంతుగా మేము ఈ చెడు అలవాట్లకు అంటే సమాజంలో ఉన్న రుగ్మతలపైన మేము అవగాహన కల్పిస్తున్నాము. ఇంకా చూసినట్లయితే బాల్య వివాహాలు కూడా జరుగుతున్నాయి. ఈ బాల్య వివాహాలు వద్దే వద్దు, చదివే ముద్దని చెప్పేసి మేము ఆ సమాజానికి తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే అక్షరాస్యత కూడా ఇంకా ఎక్కువ పెంచాలనే ఉద్దేశంతో కూడా మేము సమాజంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. మా వాలంటీర్స్ అందరూ కూడా మేము కలిసి గ్రామ గ్రామానికి వెళ్ళి, అంటే దొమ్మాట గాజులపల్లి గ్రామాన్ని ఎంచుకున్నాం. మేము గ్రామాల్లో వెళ్ళి ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.